చంద్రబాబు ప్రజలని ఏ రకంగా మోసం చేస్తున్నాడంటే, కేవలం ఎల్లో మీడియా ద్వారా విష ప్రచారం చేయిస్తూ, ఎల్లో మీడియా ద్వారా అబద్ధాలని నిజాలుగా చెబుతూ, అమరావతి అనే ప్రాంతాన్ని రాజధానికి ఏమాత్రం అనుకూలం కాని ప్రాంతాన్ని రాజధానిగా ప్రకటించి, అది ఏమాత్రం ఉపయోగకరంగా లేకుండా దాని మీద పెట్టిన ప్రతి పైసా కూడా వృధా ప్రయాసే తప్పిస్తే, బూడిదలో పోసిన పన్నీరు తప్పిస్తే అమరావతి ప్రాంతం రాజధానికి అనుకూలం ఏమాత్రం కాదు. వరల్డ్ బ్యాంకు చెప్పింది, శివరామకృష్ణన్ కమిటీ చెప్పింది, వీళ్ళందరం చెప్పడం కాదు. ఒక సామాన్య ప్రజలు ఒక్కసారి వెళ్ళి అక్కడ చూస్తే అర్థమవుతుంది. ఎప్పుడు చూసినా అక్కడ నీరు తప్పిస్తే ఏమీ ఉండలేదు. చిన్నపాటి వర్షానికి నీళ్లు పడడం, ఆ నీళ్ళను తోడుకోవడం, తర్వాత ఎండాకాలంలో మళ్ళీ చెట్లు మొలవడం, మళ్ళీ ఆ చెట్లను మళ్ళీ పీకియడం, ఇవి తప్పిస్తే అమరావతిలో బిల్డింగులు కట్టడం అన్నది ఒకవేళ కట్టినా కూడా అవి వర్షాలకి, ఆ ప్రాంతానికి, ఆ నేలకి, ఆ నీటికి ఏమాత్రం కూడా అనుకూలం అనేది కాదు. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఇప్పటికైనా ఆలోచించండి. అది కేవలం ఇప్పుడు అక్కడ చేపలు పట్టుకోవడానికి ప్లస్ అక్కడ బోట్లు నడుపుకోవడానికి తప్పిస్తే దేనికి పనికి రాకుండా అయిపోతుంది. అమరావతి మీద పెట్టిన ప్రతి పైసా కూడా వృధా ప్రయాసనే. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఒక్కసారి మీరు ఆలోచించండి. చంద్రబాబు నాయుడు చేస్తున్న ఈ దుష్ట కుట్ర.